ఓం శ్రీ మాత్రే మహా ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి? వృషభ రాశి వారికి 29వ తేదీ గురువారం తెల్లవారితే వీరి జీవితంలో జరిగేది ఇదే. మరి ఇంతకీ వృషభ రాశి వారి జీవితంలో మే 29వ తేదీ గురువారం రోజున తెల్లవారితే మీ లైఫ్లో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి? అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఈ గురువుగారు చెప్పినట్లు 24 గంటల్లోనే మనకు చక్కటి ఫలితాలు దొరుకుతాయి. కాబట్టి ఒకసారి మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ గురువు గారికి మనం ఎక్కడున్నా సరే ఫోన్ కాల్ ద్వారా సంప్రదిస్తే చాలు. ఈ గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూసారు కదండి, మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా వాటి నుంచి బయటపడాలి, మాకు మంచి పరిష్కారం దొరకాలి అనుకుంటే మాత్రం ఈ గురువు గారికి ఒకసారి సంప్రదించి చూడండి. ఈ గురువుగారు చాలా నమ్మకదగమైన గురువు గారు. ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు మీకు అనుకూలత ఫలితాలు ఇవ్వబోతున్నాయా, ప్రతికూల ఫలితాలు ఇవ్వబోతున్నాయా, అసలు రాబోయే రోజుల్లో మీ యొక్క గ్రహ సంచారం వృషభ రాశి వ్యక్తులకు ఎటువంటి ఫలితాలు అందబోతున్నాయి, ఏ రంగాల్లో బాగా రాణించగలుగుతారు, ఇటువంటి ఎన్నెన్నో విషయాలు ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కనుక వృషభ రాశి వారు కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు మేమేం చెప్తున్నామో అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఆకస్మిక ధనలాభం రాబోతుంది. రోజు మీకు ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది. ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల ఫలితాలు చోటు చేసుకోబోతున్నాయి ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చూడబోతున్నారు. అలాగే మీరు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేయాలి? స్వయంగా ప్రతిభను కలిగి ఉండటమే మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. తెలివితేటలు కూడా ఈ వృషభ రాశి వారికి అధికంగానే ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే మే నెల 29వ తేదీ గురువారం రోజు వృషభ రాశి వారికి దినఫలాల ప్రకారం చాలా కాలం నుంచి నిలిచిపోయిన పని ఈ రోజు మీరు పూర్తి చేయగలుగుతారు.
ఆ పని పూర్తి చేయడం గురించి చాలాసార్లు ప్రయత్నం చేశారు, కానీ ఆ ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. ఎవరి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించలేదు. ఈరోజు దినఫలాల ప్రకారం సన్నిహితుల నుంచి మీ కుటుంబ సభ్యుల గురించి పూర్తి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఈ విధంగా ఆ పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే చాలా కాలం క్రితం నుంచి కలుసుకోవాలి అనుకున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక పని నిమిత్తం మీరు చాలా కాలం నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ పని కావడం లేదు. ఆ పని ఈ రోజు పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే గనుక ఆ విభేదాలని పరిష్కరించుకుని తిరిగి మీ జీవితాన్ని పునరుద్ధరించుకోగలుగుతారు. అటువంటి ఒక గొప్ప అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే వృషభ రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వలన మానసికంగా మీరు నిరాశ నిస్పృహలకు లోనవుతారు, స్ట్రెస్కి లోనవుతారు. స్ట్రెస్ కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీరు పై అధికారుల ద్వారా ఒక మాట పడవలసిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ప్రశంసల వర్షాన్ని మీరు చూస్తారు. మీ గురించి, మీ వ్యాపారం గురించి వారు మీకు గొప్పగా చెప్తారు. కానీ భాగస్వామి వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం ఈ రోజు అనుకూలంగా లేదు. భాగస్వాములతో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు పోటీదారులుగా ఉండే వ్యాపారవేత్తలకు సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని చాలా ఇబ్బందులకి గురి చేస్తారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి ముందుకి ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ ఆ అవకాశం అనేది మీకు అన్ని విధాలుగా నచ్చకపోవచ్చు. అంటే కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అంటే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించండి. అనుభవజ్ఞుల యొక్క సలహాతో మీరు ముందుకు సాగడం చాలా మంచిది. ఏకపక్ష నిర్ణయాలతో ఇవి మాత్రం మీకు మేలు చేయవు. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే చిన్ననాటి స్నేహితులతో గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో ఈ రోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. విహారయాత్రలకు వెళ్లే వారికి అపరిచిత వ్యక్తుల ద్వారా మోసం జరిగే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసేవారు, ముఖ్యంగా ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణాలు చేసేవారికి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ రోజు దినఫలాల్లో మీకు మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త పడవలసిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాము. అలాగే వీరికి ఈ జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించుకునే శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం వారి యొక్క లైఫ్లో ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య ఉత్పన్నమవుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక మే 29వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి గనుక చూస్తే కొన్ని మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుంచి ఒక వ్యక్తితో మీరు సన్నిహితంగా ఉంటున్నారు. అయితే ఆ వ్యక్తి వల్ల మీరు ఒక ఇబ్బందిని, ఒక సమస్యని ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ వ్యక్తి వల్ల మీరు ఒక పెద్ద సమస్యలో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. అంటే మీరు నమ్మిన వ్యక్తి వల్లనే మీకు ఇటువంటి సమస్య రావడంతో చాలా ఆశ్చర్యానికి గురవుతారు. అలాగే మీ బంధువుల్లో ఒకరి నుంచి మీరు ఒక నిందని మోయవలసి వస్తుంది. మీరు అనని మాటలు అన్నట్లుగా వారు చిత్రీకరించే ప్రయత్నాలు చేస్తున్నారు. వేరే బంధువుల దగ్గర ఈ విషయం గురించి ఒక ప్రస్తావన వస్తుంది. అది కాస్త మీకు తెలిసి మీరు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అంటే మీరు చేయని తప్పులు, నిందలు మీ పైన మోపబడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి వాదనలకు, అనవసరమైనటువంటి చర్చలకు ఎంత దూరంగా ఉంటే మీకు అంత ఉత్తమం. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసుకున్నట్లయితే గనుక ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకి కొన్ని అవకాశాలు కూడా ఎక్కువగా రాబోతున్నాయి అనే చెప్పుకోవాలి. అంటే ఆర్థిక పురోగతికి సంబంధించి మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుంచి మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. అవకాశం ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆదాయ మార్గాలు పెంచుకోవడంలో మీరు మంచి సక్సెస్ కూడా పొందబోతున్నారు. ఇది వరకు ఏ ఆదాయ మార్గం ద్వారా మీరు మీ లైఫ్ని లీడ్ చేస్తూ వస్తున్నారో మరొక ఆదాయ మార్గం దానికి తోడయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో రోజు మీ వ్యాపారంలో మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. వినియోగదారులను ఆకర్షించి కొన్ని మార్పులు చేర్పులు అయితే మీరు చేస్తారు. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం ఈ రోజు జాతక ఫలితాల ప్రకారం షూరిటీ సంతకాలకి మీరు అసలు వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినా కానీ అవతల వ్యక్తి పైన మీకు పూర్తి నమ్మకం అనేది ఉండాలి. ఒకవేళ లేకపోతే వారిని నమ్మి మీరు మోసపోయే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఆ శివ భగవాన్ని మనసులో ఆరాధించేటప్పుడు మంచి చెడుల గురించి అవగాహన కల్పించమని వేడుకోండి. ఖచ్చితంగా మీకు ఆ అవగాహన అనేది శివ భగవాను యొక్క ఆశీస్సుల వలన మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఎవరు ఊహించలేనిది మీ యొక్క జీవితంలో మీకు జరగబోతుంది. అలాగే వృషభ రాశి వారు ఎటువంటి శుభ ఫలితాలను ఈ రోజు దినఫలాల్లో చూడబోతున్నారు? రాశి వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఉన్నది సాధించేంత వరకు కూడా వృషభ రాశి వారి మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారు అంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ వృషభ రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా మే నెల 29వ తేదీ గురువారం రోజు మీరు ఊహించనిది మీ యొక్క లైఫ్ లో జరగబోతుంది. అంటే అటువంటి ఒక మంచి అవకాశం మీ ముందుకి వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి ఒక సదవకాశం మీ ముందుకి రాబోతుంది. మీరు ఏ వృత్తులు చేస్తున్న వారైనా సరే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి, ఉద్యోగ జీవితానికి, వ్యాపార జీవితానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు ఈ రోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా ఈ వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే మిగిలిన అంశాలు కనుక చూస్తే కనుక వృషభ రాశి వారు నూతన ఉద్యోగం, నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రోజు దినఫలాల ప్రకారం వారికి కాస్త పని ఒత్తిడి పెరుగుతుంది. ఈ రోజు మీకు అది ఇబ్బందికరంగా అనిపించవచ్చు. అయినప్పటికీ ఆ పరిస్థితిని మీరు అధిగమించగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యుల యొక్క పూర్తి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులను మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తులతో పరిచయం అనేది కొద్ది కాలంతో పాటు కాకుండా దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. అలాగే చాలా కాలం నుంచి విడిపోయినటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క లైఫ్లో మీరు ఒక చాలా కాలం నుంచి ఒక విషయంలో మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఆ బాధ మీకు తీరబోతుందని చెప్పుకోవాలి. అంటే అటువంటి సమస్యకు ఈరోజు దినఫలాల్లో మీరు మంచి పరిష్కారాన్ని అయితే అన్వేషించబోతున్నారు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీకు ఒక నూతన వ్యక్తుల పరిచయం అయితే మీకు ఉండబోతుంది. వారి నుంచి మంచి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. అలాగే వ్యాపారస్తులు కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మీరు తీసుకునే ఈ నిర్ణయాలు మీకు భవిష్యత్తులో మంచి ఫలితాలను అందిస్తాయి భవిష్యత్తులో. అయితే వృషభ రాశి వారు ఈ విధంగా మే నెల 29వ తేదీ గురువారం రోజు ఆనందదాయకమైనటువంటి ఫలితాలను అయితే సొంతం చేసుకుంటారు. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడుపుతారు. చాలా కాలం నుంచి మీ యొక్క కుటుంబ సభ్యులతో ఇంత ఆనందాన్ని సమయాన్ని గడపలేదు. సో చూశారు కదండి, మీరు తప్పనిసరిగా రోజు నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి, లక్ష్మీ ఆరాధన చేసుకోండి. ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవికి ద్వీప ధూప నైవేద్యాలతో పూజించండి. అపారమైనటువంటి ఫలితాన్ని పొందుకుంటారు. సో చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రమే.